Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త ఆదికాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఇంగ్లీష్లో అయితే then men began to call on the name of the Lord అని ఉంటుంది. అంటే దేవుని నామంన దేవుని నామంన ఆయనను పిలవడం, ప్రార్థన చేయడం. ప్రార్థన అంటే మనకు తెలుసు కదా, ఏంటంటే మనము దేవునితో మాట్లాడడమే ప్రార్థన. ప్రార్థన అనేక రకాలుగా ఉండొచ్చు, అనేకమైన విధాలుగా మనం ప్రార్థన చేయవచ్చు. అయితే ప్రతి ప్రార్థన కూడా దేవునిని తాకుతుంది. దేవుడు ఆ ప్రార్థనలో అంటే మన ప్రార్థనను వినే దేవుడై ఉంటున్నాడు. ఆయన మన మొర ఆలకించే దేవుడై ఉంటున్నాడు. మనము ఎందుకు ఎవరికైనా కూడా ప్రతి ఒక్కరికి ప్రార్థన అంటే ఒక ఉద్దేశం ఉంటుంది. ఏంటి ఆ ఉద్దేశం? అది మీరు ఆలోచించండి. ప్రతి ఒక్కరము కూడా ప్రార్థన అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఉద్దేశం ఉంటుంది. ఏదో కేవలం ఆ అవసరాలు తీర్చుకోవడం కొరకు ఆ విధంగా, లేకపో లేకపోతే రొటీన్గా అయ్యో చేయకపోతే ఏమవుతుందో అన్న భయంతో ఇలాంటి ఉద్దేశాలతో మనం ప్రార్థన చేస్తున్నామా, లేక నిజంగా దేవుని పైన ఆరాధనా భావంతో చేస్తున్నామా? అయితే ప్రార్థన అనేది చాలా రకాలుగా ఉంటుంది అని అనుకున్నాం కదా. అది ఒక మూలుగు వంటి భావన ఉండొచ్చు. అంటే చాలా లోతైన బాధతో కూడినటువంటి ఆ భావనలో ఉన్నప్పుడు మనం ప్రార్థన చేయలేము. మన ప్రార్థన ఎలా ఉంటుందంటే దుఃఖంతో కూడి ఉంటుంది. ఆ దుఃఖంలో మనం ఏం మాటలు ఉచ్చరించకపోవచ్చు, ఒక మూలుగులాగా ఉండవచ్చు. అయితే ఆ మూలుగైనా సరే అది ప్రార్థనే, అది తప్పకుండా దేవుణ్ణి చేరుతుంది. ఇంకా కొంతమంది అయితే మన హృదయాన్ని కుమ్మరించుకునేలా కృతజ్ఞతలు చెల్లిస్తాము. ఏదైనా మనము ఒకటి అడిగి ఉంటాము దేవుణ్ణి, ఒకవేళ అడగకపోయినా కూడా దేవుడు ఇచ్చే దేవుడు అంటున్నాడు. మన జీవితంలో గొప్ప ఏదైనా మేలు కలిగినట్లయితే అప్పుడు మనము ఎంతో కృతజ్ఞతగా మన హృదయాలని దేవుని వైపు దేవుని పైన కుమ్మరించుకుంటాము, దేవుని ఎదుట కుమ్మరించుకుంటాము మనము. లేకపోతే హృదయపూర్వకంగా ఏడుస్తాము, దుఃఖిస్తాము, చాలా గట్టిగా ఏడుస్తాము. ఒకవేళ మనం గదిలో తలుపులు వేసుకున్నప్పుడు మనకున్నటువంటి భారాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించుకున్నప్పుడు చాలా గట్టిగా ఏడుస్తాము కూడా. అయితే ఇదంతా కూడా మనం మన దేవునితో మనకు ఉన్నటువంటి ఆ సన్నిహిత సంబంధాన్ని బట్టి దేవుని దగ్గర మాత్రమే దీనిని మనం పొందుకునే వారమై ఉన్నాము. దేవుని దగ్గర మాత్రమే మన హృదయాన్ని కుమ్మరించుకునేవారం. దేవుని దగ్గర మాత్రమే మన భారమును అంతా కూడా చెప్పుకునే వారమై ఉంటున్నాము. మరి ఈ ఆదికాండము నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం చూసినట్లయితే అంతకుముందు పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు ప్రార్థన ఆరంభమైంది. అయితే అంతకుముందు పరిస్థితి ఎలా ఉంది? ఆదాము హవ్వలు పాపం చేసిన తర్వాత దేవునితో అంతవరకు వారికి ఉన్నటువంటి అత్యంత సన్నిహితమైన సంబంధాన్ని కోల్పోయారు. ఆయన ప్రతిరోజు వచ్చి వాళ్ళతో మాట్లాడేవాడు, వాళ్ళతో గడిపేవాడు. అయితే వీరు పాపం చేసినందువల్ల, దేవునికి అవిధేయత చూపినందువల్ల, ఆజ్ఞను అతిక్రమించడం వల్ల ఆ వారికి ఉన్నటువంటి ఆ దగ్గరతనం పోయింది, దేవునితో ఉన్న సహవాసం తెగిపోయింది. వారు కంప్లీట్గా దేవునికి దూరం అయిపోయారు. అంతేకాదు, ఏదేను తోటలో కూడా వారు లేకుండా అక్కడి నుంచి వెళ్ళగొట్టబడ్డారు. ఆ తర్వాత జరిగిన విషయాలు చూసినట్లయితే పాపం ఏ విధంగా వాళ్ళ మధ్య వారిని వారిని ఏలిందో వారి యొక్క జీవితంలో మనం కయీను హేబెలు విషయంలో కయీను హేబెలును చంపివేయడం ద్వారా తెలుస్తుంది. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు ఎన్నో జరిగాయి. ఆ తర్వాత ఆదాముకు మళ్ళీ ఒక కుమారుడు పుట్టాడు. అతనికి షేతు అని పేరు పెట్టారు. అప్పుడు వారు అనుకున్నారు, కయీను చంపిన హేబెలుకు ప్రతిగా దేవుడు నాకు మరొక సంతానం ఇచ్చాడు అని ఆదాము హవ్వలు ఫీల్ అయ్యారు. కాబట్టి అతనికి షేతు అని పేరు పెట్టారు. ఆ తర్వాత షేతుకు ఎనోష్ అని పేరు పెట్టాడు. అప్పుడు ప్రార్థన చేయడం ప్రారంభమైంది అని రాయబడింది. అంటే ప్రజలు ఏ తాము తమను తాము గుర్తించుకున్నారు, తెలుసుకున్నారు, తమ యొక్క పాపములు ఎలాంటివో తెలుసుకున్నారు. కనుక వారు దేవుని సన్నిధికి రావడం మొదలుపెట్టారు, ఆరాధించడం మొదలుపెట్టారు. అంతకుముందు కూడా ఆరాధన ఉన్నది, అర్పణలు అర్పించారు. అయితే మరి ఇప్పుడు బహుశా వాళ్ళలో ఒక నిజమైనటువంటి ఆ ప్రార్థన భావం, అంటే ప్రార్థించాలి, దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉండాలి, దేవునితో మాట్లాడాలి అన్న అభిప్రాయం వాళ్ళలో కలిగినట్లుంది. అందువల్లనే వారు దేవుని నామంన ప్రార్థించడం మొదలుపెట్టారు. తెలుగులో అయితే ప్రార్థించడం అని ఉంది, కానీ ఇంగ్లీష్లో B then began man to call upon the name of the Lord అంటే పిలవడం, దేవుణ్ణి పిలవడం. ఎప్పుడు మనము ఒక వ్యక్తిని పిలుస్తాము అంటే మనకు సహాయం అవసరమైనప్పుడే కదా. ఆ విధంగా వాళ్ళు దేవుణ్ణి సహాయం అడగడం మొదలుపెట్టారు. నేమ్ అంటే ఒక పేరు కదా. ప్రతి ఒక్కరికి యెహోవా నామము, నామము అనేది మనకందరికీ కూడా నామాలు ఉన్నాయి. అంటే ప్రతి ఒక్కరం కూడా ఒక పేరు కలిగి ఉన్నాము. మరి ఆదాము కూడా ఆ అక్కడున్నటువంటి పశు పక్షులకు అన్నిటికీ కూడా జలచరాలకు అన్నిటికి కూడా అతని పేర్లు పెట్టినట్లుగా మనం చూస్తాము. అదేవిధంగా మనం కూడా మన కుటుంబాలలో మన పిల్లలకు ప్రతి ఒక్కరికి కూడా పేర్లు పెడతాము. మనమందరం కూడా ఒక పేరు కలిగి ఉన్నాము. అదేవిధంగా దేవుడు కూడా ఒక నామం కలిగి ఉన్నాడు. యెహోవా అను నామము, ఆయన నామము పరిశుద్ధమైనటువంటి నామము. ఆయన నామమును ఉచ్చరించేటప్పుడు కూడా మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. పరిశుద్ధుడైన దేవుని నామమును వ్యర్థంగా ఉచ్చరింపకూడదు అని దేవుడు ఒక ఆజ్ఞ కూడా ఇచ్చాడు కదా. కాబట్టి మనము దేవునిని ప్రార్థించే సమయంలో, ఆయన నామమును వాడే సమయంలో మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అయితే దేవుడు మనను మనలను ఎంతో సన్నిహితంగా మనకుంటూ మనను మన ప్రార్థన ఆలకించే దేవుడు అంటున్నాడు. ఎందుకంటే ఈ దేవుడు ఎలాంటి దేవుడు, ఎంత గొప్ప దేవుడు అంటే ఈ ఈ దేవుడు ఆకాశంను భూమిని కూడా సృజించినటువంటి దేవుడు. ఆయన ఎప్పుడైనా కూడా మన మనకు దగ్గరగా ఉంటాడు. ఏ సమయంలోనైనా మనం పిలిస్తే పలికే దేవుడై ఉన్నాడు. నిజముగా మొరపెడితే ప్రతి ఒక్కరికి అతడు ఆయన ఉత్తరమిస్తాడు. దేవునితో సహవాసం కలిగి ఉండడము మనము ఎంతో అది ఎంతో సహజమైనది. ఎందుకంటే ఆయన మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త. తండ్రి తన కుమారునితో కుమార్తెతో ఏ విధంగా ఒక చక్కటి సన్నిహిత సం సంబంధం కలిగి ఆ బిడ్డతో ఎలాంటి అనుబంధం కలిగి ఉంటాడో అలాంటి అనుబంధమే ఆయన కలిగి ఉంటాడు. ఆ కలిగి ఉండాలంటే మనం ఆయన దగ్గరికి వెళ్తేనే కదా. మనము ఎప్పుడు ఆయనను తలుచుకోకుండా ఆయనను ఆయనతో మాట్లాడకుండా ఉంటే మనకు అలాంటి సన్నిహిత సంబంధం కలగదు. ఏది ఏమైనప్పటికీ ఆదాము హవ్వలు అంతగా పాపము చేసిన తర్వాత కూడా ప్రజలంతా కూడా వెనక్ తప్పిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు తనకు ప్రార్థన చేయడానికి ఆయన వారికి సహాయం చేస్తున్నాడు, అనుమతిస్తున్నాడు. ఆ విధంగా వారిని వారికి ఒక ప్రాస యాక్సెస్ ఇస్తున్నాడు. ఆయన సన్నిధికి వెళ్ళడానికి మనకు ఎలాంటి అడ్డంకి లేదు. చాలామంది పెందలకడనే లేచి దేవునితో సహవాసం కలిగి ఆయనతో మాట్లాడతారు, ఆయనను ప్రార్థిస్తారు, ఆయనను ఆరాధిస్తారు, ఆయన యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తారు, ఆయన మనకు చేసిన మేళ్ళన్నిటిని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తారు. మరి ఒక్కొక్కసారి మనము మన అవసరాలను కూడా ఆయనకు చెప్తూ ఉంటాము. అయితే అది ఎప్పుడైనా జరగవచ్చు. అంటే మన అవసరత కొరకు మనం ఎప్పుడైనా ప్రార్థిస్తాము, ఏ సమయంలోనైనా ప్రార్థిస్తాము. నెహెమ్యా తను ముందుగా ఎంతగానో ప్రార్థించాడు తన తన జనుల కొరకు. మరి కూలిపోయిన ప్రాకారములు, పాడైపోయినటువంటి ఆ ప్రాకారముల కొరకు ఎంతగానో ప్రార్థించాడు ముందుగా. ఆ తర్వాత రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు రాజు అతని మొహం చూసి అయ్యో ఎందుకు అలా ఉన్నావు అని అడిగినప్పుడు ఆయన తనకు అవసరమైనదేదో అడగాలని ఆయన చెప్పినప్పుడు అతడు వెంటనే ప్రార్థన చేశాడు. ఆకాశం ఆకాశం వైపు కన్నులెత్తి ప్రార్థన చేశాడు. అంటే ప్రార్థన అంటే ఎంతసేపు చేశాడు అతను? జస్ట్ ఒక్క నిమిషమో ఒక ఒక ముప్పై సెకండ్లో అంతే, అంతకు మించి ఎక్కువ ఏం చేయలేదు ఆయన. చేసి మరి రాజుతో మాట్లాడినట్లుగా చూస్తాము. అయితే వెంటనే దేవుడు అతని ప్రార్థన ఆలకించినట్లుగా కూడా మనం చూస్తాము. ఎంత గొప్పగా ఆ రాజు అతన్ని ఆదరించి అతనికి కావలసినవన్నీ కూడా ఇచ్చాడో మనకు తెలుసు కదా. కాబట్టి మన అవసరతల కొరకు మనం ప్రార్థన తప్పకుండా చేయాలి. మనకు ప్రార్థన అనేది ఒక అవసరం. ప్రార్థన అనేది మనకు చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశము. మనము ప్రార్థన చేసినప్పుడు మనకు ఆయన దగ్గరవుతాడు. మనము మనకు ఆయన యొక్క కృప అవసరం కదా. ఆయన యొక్క కనికరం మనకు అవసరము. ఆయన యొక్క సహాయం మనకు అవసరము. ఆయన యొక్క క్షమాపణ మనకు అవసరము. అందుకే మనం ఆయనను స్తుతిస్తాము, ఆయనను కీర్తిస్తాము, ఆయనను ఆరాధిస్తాము. ఆయన మన అవసరతలన్నీ తీరుస్తున్నాడు కనుక ఆయనకు కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లిస్తాము. దేవుడు మనతో సన్నిహితంగా ఉండాలని కోరుకుంటున్నాడు కనుక మనము ఎన్నిసార్లు ఆయనను అడిగినా, ఎన్నిసార్లు ఆయనతో మనము సమయం గడిపినా ఆయన కాదని అనడే అన అననే అనడు. ఆయన కంటిన్యూస్గా మనతో ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. మనము పాపం చేస్తాము ఎన్నోసార్లు, మనం మనుషులం కనుక చాలాసార్లు ఆయనకు అవిధేయత చూపించవచ్చు. అనేక మార్లు మనము పా పడిపోతూ ఉండవచ్చు. అయితే మనం వెంటనే ఆ పాపంను ఒప్పుకొని పశ్చాత్తాపపడినట్లయితే, ఆయన వైపు తిరిగినట్లయితే ఆయన తప్పకుండా తన కృపను మనకు చూపించి తిరిగి ఆయన మనలను చేర్చుకుంటాడు. మనకు కావాల్సిన సహాయంను ఆయన తప్పకుండా చేస్తాడు. అయితే మనము ఆ పాపంను పదే పదే చేయకుండా దానిని వదిలిపెట్టవలసి ఉన్నది. మనం సమస్యల్లో ఉన్నప్పుడు ఆయనను పిలుస్తాము, ఆయన సహాయం అడుగుతాము. మరి మనము చాలా సంతోషము లేకపోతే ఆనందము కలిగి ఉన్నప్పుడు, మరి అనేకమైన మేలులను పొంది సంతోషిస్తూ ఉన్నప్పుడు మనం ఆయనను ఆరాధిస్తాము, ఆయనను కృ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనను కీర్తిస్తాము. ఆ విధంగా చేయడం వల్ల మనం ఆయనను ఘనపరుస్తూ ఉన్నాము. మనం ఎప్పుడైతే ఆయనను ఘనపరుస్తామో ఆయన మనలను తప్పకుండా ఘనపరుస్తాడు. మనం తగ్గించుకుంటే ఆయన మనల్ని హెచ్చించే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి మనం నిత్యము ప్రార్థన ద్వారా ఆయనతో సహవాసం కలిగి ఉండడానికి మనము ప్రయత్నిద్దాము. ప్రార్థన అనేది మన అవసరం. ప్రార్థన అనేది దేవునితో సహవాసం. ప్రార్థన అనేది మనకు దేవునితో ఉన్నటువంటి ఒక గొప్ప అనుభూతి. ఆ అనుభూతిని మనం పొందవలే, తప్పకుండా పొందాలి. ఆ అనుభూతిని పొందడం కోసం దేవునితో మాట్లాడుకోవాలి. కనుక మనం తప్పకుండా అనుదినం ప్రార్థిద్దాం, దేవునితో సన్నిహిత సంబంధం కలిగి బ్రతుకుదాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
సర్వాధికారి అయిన దేవ, సర్వోన్నతుడైన దేవ, నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత ప్రభావములు ఆరోపిస్తున్నాము. అవును తండ్రి, మేము పిలిస్తే పలికే దేవుడవు తండ్రి, నిజముగా మొరపెట్టేవారి ప్రార్థన ఆలకించే దేవుడవై ఉంటున్నావు తండ్రి. మా ప్రభా నాయన, మరి మేము దుఃఖంలో ఉన్నప్పుడు తండ్రి నిజంగా మేము ప్రార్థించలేము, మా దుఃఖంతో మాకు మాటలు కూడా రావు. అయినప్పటికీ నీ పరిశుద్ధాత్ముడు మాలో ఉన్నాడు. ఆయన మాకు బదులుగా తన యొక్క తాను మన మా పక్షంగా ప్రార్థిస్తాడు. అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, ఆ ప్రార్థన అనేది గొప్ప అనుభూతి తండ్రి. అవును, నీతో మాట్లాడడం మాకు మాకెంతో ఘనత, మాకెంతో గొప్ప అనుభూతి. అంత గొప్ప అనుభూతిని మేము కలిగి ఉన్నందుకు తండ్రి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ విధమైనటువంటి అనుభవం ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని ఎంతగానో ప్రార్థిస్తున్నాం ప్రభా. కొంతమంది ప్రార్థన చేయనటువంటి అలా అలాంటిది పరిస్థితిలో కూడా ఉన్నారేమో, అలాంటిది దానిని అది కూడా పాపమే తండ్రి. అది వారి యొక్క గర్వముగా మనము ఆలోచించవచ్చు తండ్రి. అయితే ఆ ఫలానా అలాంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా క్షమించమని వేడుకుంటున్నాము. నిన్ను నిన్ను నీ సన్నిధిలో చేరి నిన్ను అడగడం అనేది మాకు ఒక ఎంతో గొప్ప ధన్యత. ఆ ధన్యతను మేము పొందుకొని తండ్రి దగ్గర ఏ విధంగా మేము అడుగుతామో అదే విధంగా నీ సన్నిధిలో కూడా అడిగే విధంగా మమ్మల్ని చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి నీ యొక్క గొప్ప దీవెనలు మా పైన కుమ్మరించమని వేడుకొంచున్నాం ప్రభా. ఈ ఉదయకాలంలో తండ్రి మేము ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు మీరు ఆలకించారని నమ్ముతున్నాం తండ్రి. దేవా, మా అపరాధములను క్షమించండి. ఇతరుల మాడలో చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము ప్రభా. అనుదినం మేము ఈ విధంగా ప్రార్థనలు చేయడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఈ దినము పనులలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని క్షేమంగా కాపాడు తండ్రి. ముఖ్యంగా తండ్రి, ఈ దినము అనేక చోట్ల ఎలక్షన్స్ జరుగుతుంటుండగా ఆ పరిస్థితులలో మీరుండండి తండ్రి. ఓ ప్రభా నాయన, మరి ఓటు వేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విజ్ఞతతో తమ ఓటు వినియోగించడానికి సహాయం చేయండి తండ్రి. సరైనటువంటి మా నీకు అనుకూలమైనటువంటి నీకు ఇష్టమైనటువంటి ఆ గవర్నమెంట్ రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవ, మా ప్రభా తండ్రి, మేము ఎంతగానో కోరుకుంటున్నాం ప్రభా. నీ ఆధీనంలో ఉన్నది సమస్తము నీ ఆధీనంలో ఉన్నది కనుక ప్రభా, ఈ పరిస్థితులన్నీ కూడా నీ చేతులకి అప్పగించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి అవసరతలు ఉన్నాయో తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయనా తండ్రి, నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. మరి అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆనందం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, అనేకమైన మార్గములు వారి ఎదుట తెరవమని ప్రార్థిస్తున్నాం. వివాహ ప్రయత్నములను సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించి ప్రభు వారిని దర్శించండి. వారికి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానము మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, మీరు చేసినారని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ప్రభా దేవా తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, అనేక మంది ఈ దినం అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నారేమో ప్రభా, సర్జరీస్ గుండా, మరి అనేక మంది తండ్రి మరి డయాలసిస్ గుండా, కీమోథెరపీల గుండా, ఇంకా అనేకమైన టెస్టుల గుండా వెళ్తుండగా అలాంటి వారికి కావాల్సిన శక్తిని బలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, విద్యార్థులను మరి చక్కటి జయం ఇచ్చినటువంటి దేవా నీకు వందనాలు. ఉన్నత స్థితికి వారిని తీసుకువెళ్ళండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి ప్రతి బిడ్డను దీవించి ప్రభా వారికి చక్కటి విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతమంది అయితే నాయన మరి అనేకమైనటువంటి ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు, వారికి తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశం జ్ఞాపకం చేసుకుని అక్కడ జరుగుతున్నటువంటి ఆ భయంకరమైనటువంటి పరిస్థితులను ప్రభా మీరు సరిచేయండి తండ్రి. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. సమస్తం నీ చేతిలోనే ఉన్నది దేవా, దయ ఉంచమని నిన్ను ప్రార్థిస్తున్నాము. యెరూషలేమును జ్ఞాపకం చేసుకోనండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవ, మా ప్రభ, నీవు సమస్తము ఎరిగినటువంటి దేవుడవు తండ్రి. మా తండ్రి, ఇంకా ఎక్కడెక్కడ యుద్ధ వాతావరణం ఉన్నదో అక్కడంతా కూడా మీరు ఉండండి తండ్రి. సరిచేయండి, ప్రతి పరిస్థితిని సరిచేయండి ప్రభా. మా తండ్రి దేవా, మా ఇక్కడ మా దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను కూడా సరిచేయమని వేడుకొంచున్నాము. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి, అధికారులను, పరిపాలకులను, ఉద్యోగులను ప్రతి ఒక్కరిని దీవించండి. అందరూ కూడా నీతి నిజాయితీలతో నిబద్ధతతో పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ జరుగుతున్న ఎలక్షన్లను మరొకసారి నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాము. సమస్తమును నీ ఇష్ట ప్రకారం, నీ చిత్త ప్రకారం ప్రభా నీ అధీనంలో ఉంచుకొని జరిగించమని ప్రభా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడండి తండ్రి. ప్రభా, అన్యాయము అవినీతి కలగకుండా కాపాడమని కూడా ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎవరెవరు ఎలాంటి సమస్యలలో ఉన్నారో, ఎలాంటి అవసరతలలో ఉన్నారో అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు దయచేసి దీవించి కాపాడి వారికి కావాల్సిన సం వారికి కావాల్సిన ఏది అవసరమో అదంతా కూడా జరిగించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని కూడా వారికి ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే సమస్యల నుంచి విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.